యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ ఆయన సచివాలయంలోని అమరావతి సచివాలయం నందు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశాడు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడారు. ఏం మాట్లాడారు అంటే ముఖ్యంగా నెల్లూరుకు సంబంధించి, అటు తర్వాత కడపకు సంబంధించి లేఅవుట్ల విషయంలో అవకతవకలు జరిగాయి అని, ఈ అవకతవకలపై ఒక కమిటీని వేశాము అని, ఆ కమిటీ ఎంక్వైరీ చేసి ఏం సమాధానం చెబుతుందో దాన్ని బట్టి చర్యలు వేగవంతం చేస్తాము అని పొంగూరు నారాయణ అన్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని మున్సిపాలిటీ, నగర పంచాయతీలు అన్నీ కూడా ఏ విధంగా అభివృద్ధి జరగలేదు అంటే గత ప్రభుత్వం అనవసరమైన ఖర్చు చేసింది, ఆ ఖర్చులు అంతా ఇంత కాదు, దానికి పొంతనే లేదు అని పొంగూరు నారాయణ ఆరోపించారు. అటు తర్వాత ఇక్కడ కావాల్సింది ముఖ్యంగా అభివృద్ధి. అభివృద్ధి జరగాలి అంటే ముఖ్యంగా నిధులు అనేటివి ఉండాలి కదా. నిధులు ఒక విధంగా మున్సిపాలిటీ నిధులను వాటికే కేటాయించకుండా వాటిని డైవర్ట్ చేసి ఇష్టానుసారం ఖర్చు చేయడం వల్ల ఆంధ్రప్రదేశ్లో మున్సిపాలిటీలు అభివృద్ధి కాలేదు అని పొంగూరు నారాయణ అన్నారు. చూడండి ఈ వీడియోలో ఇలా. మంత్రి పొంగూరు నారాయణ ఆయన మీడియా సమావేశంలో మాట్లాడిన అంశాలు ఇవి. నగర పంచాయతీలు కావచ్చు, మున్సిపాలిటీలు కావచ్చు, కార్పొరేషన్లు కావచ్చు, 85 ఏరియాలో రాష్ట్రంలో అర్బన్ అథారిటీలు ఉన్నాయి అన్నారు. ఒక మండపేట మినహా. అర్బన్ అథారిటీలో ఏం చేస్తూ ఉంటారు? అర్బన్ ఏరియాలో అభివృద్ధి పనులు, పెండింగ్ పనులు, ఆదాయము, ఖర్చులు. అర్బన్ ఏరియాలో రోడ్లు, డ్రైనేజ్, ఆ తర్వాత తాగునీరు, పార్కులు, కొత్తగా టౌన్షిప్ను ఏర్పాటు చేయడం. అర్బన్ అథారిటీస్లో వాళ్ళకి వచ్చే ఫైనాన్స్లో ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నాయి అని ఆయన చెప్పుకొచ్చారు. వాళ్ళకు వచ్చే కలెక్షన్ వాళ్ళే వాడుకుంటే ప్రాబ్లం ఉండదు, కానీ అంత డైవర్ట్ రాజకీయం, డైవర్ట్ నిధులు జరిగాయి అని ఆయన ఆరోపించారు. గత ప్రభుత్వం రకరకాలుగా ఖర్చు చేసింది అన్నారు. డైవర్ట్ చేసి ఖర్చు చేసింది అని ఆయన తీవ్రంగా ఆరోపణలు గుప్పించారు. ఇది సీఎం గారితో చర్చించి సమస్య పరిష్కారం చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని ఆయన చెప్పుకొచ్చారు. లేఅవుట్లు అప్రూవల్లో కడప, నెల్లూరు అవకతవకలపై ఓ ప్రత్యేక కమిటీని వేశాము అని, ఆ కమిటీ ఎంక్వైరీ చేస్తే ఆ ఎంక్వైరీలో ఏమి బయటకు వస్తుందో దాన్ని బట్టి చర్యలు తీసుకుంటాము అని మంత్రి అన్నారు. తణుకులో కూడా ఈ విధంగానే అవకతవకలు జరిగాయి అన్నారు. టిఎస్ మాల్స్లో దాదాపుగా 36 కోట్లు బాండ్స్ రావాల్సి ఉంది, కానీ 700 కోట్లు ఇచ్చారని ఆరోపణలు కూడా దాని మీద ఉన్నాయి. ఎంత తేడా, లిమిట్ లేకుండా పోయింది అన్నారు. ఫైనాన్షియల్గా బాండ్స్ తీసుకున్న వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు అని ఆయన చెప్పుకొచ్చారు. దీనిపై చర్చించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అన్నారు. ప్రజలకు కావాల్సింది మొదట రోడ్డు, తాగునీరు, డ్రైనేజ్, విద్యుత్తే కదా కావాల్సి ఉంది.
వీటి అభివృద్ధి కోసమే అర్బన్ అథారిటీస్ను ఏర్పాటు చేశామని ఆయన చెప్పుకొచ్చారు. ఇందులో కూడా డైవర్ట్ రాజకీయం జరిగింది, నిధులను కూడా డైవర్ట్ చేశారు అని ఆయన చెప్పారు. గత ప్రభుత్వానికి ఫైనాన్షియల్ ప్లానింగే లేదు అన్నారు. 2014-19 దాకా project Asian infrastructure investment bank నుంచి 5,300 కోట్లు తీసుకొచ్చాము అన్నారు. ఈ 5,300 కోట్లు తీసుకురావడానికి దాదాపు 2 సంవత్సరాలు కష్టపడాల్సిన అవసరం వచ్చింది అన్నారు. 240 కోట్లు మాత్రమే ఆ నిధులలో ఖర్చు చేశారు అని, మొత్తం ఖర్చు చేసింటే అంటే 5,300 కోట్లు ఖర్చు చేసింటే ఆంధ్రప్రదేశ్లో మున్సిపాలిటీలు ఎంతో అభివృద్ధి జరిగేవి అన్నారు. అటు తర్వాత అమృత 1, అమృత 2 కూడా అదే విధంగా వదిలేశారు అన్నారు. 15వ ఫైనాన్స్ కూడా అదే విధంగా నిర్లక్ష్యం చేశారు అని పొంగూరు నారాయణ మంత్రి ఆరోపించారు.